రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికులు కానీ, లేకుంటే ఇతర రంగాల ప్రభుత్వ రంగ సంస్థలో పనిచేసినటువంటి కార్మికులు కానీ, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారం వాళ్ళందరికీ ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే, మన గవర్నమెంట్ రాగానే పంచాయతీ కార్మికులను, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేస్తా అని చెప్పి ఆ రోజు రేవంత్ రెడ్డి కానీ, లేకుంటే భట్టి విక్రమార్క కానీ, సీతక్క కానీ అందరూ కూడా శిబిరాలకు వచ్చి మాట ఇచ్చి ఉన్నారు. ఇవాళ 15 నెలల పరిపాలన కొనసాగుతుంది. ఇప్పటికీ అతి గతి లేదు. అనేక సార్లు సీతక్కని కానీ, రేవంత్ రెడ్డిని కానీ, సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు రేవంత్ రెడ్డి గారిని కలిసి కూడా ఈ పంచాయతీ కార్మికుల తరఫున వినతి పత్రాలు ఇవ్వడం, ఈ విషయాన్ని దృష్టికి తీసుకోవడం కూడా జరిగింది. ఇప్పుడు అప్పుడు అని చెప్పి కాలయాపన చేస్తూ ఉండడం, వీళ్ళు చాలా తక్కువ వేతనాలతో పనిచేస్తూ ఉన్నారు. కేవలం నెలకు 9,500 రూపాయలు మాత్రమే వేతనం ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఈ స్వచ్ఛ భారత్లో కానీ, లేకుంటే జనారోగ్యం కాపాడడంలో అగ్రభాగాన ఉన్నటువంటి సఫాయి కార్మికుల యొక్క సమస్యను సీరియస్గా దృష్టిలో పెట్టుకొని వెంటనే వాళ్ళని పర్మనెంట్ చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. బకాయిలు కూడా వెంట వెంటనే ఇవ్వాలని చెప్పి కూడా మేము మనవి చేస్తూ ఉన్నాం. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని కూడా ఒకసారి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే 2016 అక్టోబర్ 26 తేదీన సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి. ఎందుకంటే ఒకే పనికి రెండు రకాల జీతాలు అనేది వివక్ష, బానిసత్వం అని చెప్పి సుప్రీంకోర్టే పేర్కొన్నది. మరి ఇప్పటికీ మొత్తం దేశవ్యాప్తంగా ఇది అమలు కావాలి. అదేవిధంగా రేవంత్ రెడ్డి పేదల పక్షపాతి అని చెప్తున్నావు, సఫాయి కార్మికులను నేను ఆదుకుంటానని చెప్పినావు. సఫాయి కార్మికులు నిజమైన దేవుళ్ళు అని చెప్పి కేసీఆర్ సల్యూట్ చేసి మోసం చేసిండు. నువ్వు అట్లా చేయకుండా ఒకటే విషయం, వెంటనే వీళ్ళ వేతనాలు పెంచి పర్మనెంట్ చేయాలని చెప్పి IFTUగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే నీకు అనేక రకాలైనటువంటి సమస్యలు ఉండవచ్చు, ఆర్థిక ఇబ్బందులు ఉండవచ్చు, కానీ అందరికంటే తమ ఆరోగ్యాన్ని పణంగా పెట్టి జనం కోసం సేవ చేసే దాంట్లో అగ్రగణ్యులు, మొదటి వరుసలో ఉన్నటువంటి ఈ గ్రామ పంచాయతీ వారి కార్మికులకు వెంటనే పర్మనెంట్ చేయాలని చెప్పి IFTUగా మేము రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిని మేము కోరుతా ఉన్నాం. ఇప్పటికైనా వెంటనే ఆ విషయమై స్పందించి గ్రామ పంచాయతీల కార్మికుల పర్మనెంట్ విషయం ప్రకటించాలని చెప్పి మేము ఈ సందర్భంగా.